ముందుగా మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు, మీరు వార్తలు చూస్తున్నారని అనుకుంటున్నాను నేను. మహారాష్ట్రలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ పార్టీకి సీట్లు వస్తున్నాయో మీరు చూసే ఉంటారు.
The Mahayuti has routed the Mahavikas Aghadi. Shinde Sena alone is larger than the entire Mahavikas Aghadi that is right now showing on the numbers.
Maharashtra ఎన్నికలకు తాకిన నిరుద్యోగుల సెగ.
And this is the big breaking news coming in. The NDA has swept Maharashtra. The India Alliance has lost face and lost its narrative there.
అందరికీ నమస్కారం. ముందుగా మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు, మీరు వార్తలు చూస్తున్నారని అనుకుంటున్నాను నేను. మహారాష్ట్రలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ పార్టీకి సీట్లు వస్తున్నాయో మీరు చూసే ఉంటారు. మీకు తెలియదేముంది సార్, తెలంగాణ అంటేనే నిరుద్యోగుల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లొచ్చింది? మా నిరుద్యోగులు ఇంటింటికి వెళ్ళి ఓటు అడిగితే కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది. ఈ రోజు మిమ్మల్ని మేము ముఖ్యమంత్రి చేసినాం. ముఖ్యమంత్రి చేసినాక మేము మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినారు సార్? పోలీసులతో కొట్టిస్తారా? మమ్మల్ని అరెస్టులు చేపిస్తారా? రోడ్లకు ఎక్కిస్తారా? మేము ఏం అడిగామండి? జీవో నెంబర్ 29 రద్దు చేసి జీవో నెంబర్ 55ని తీసుకొని రండి అని చెప్పేసి అడిగాం. మీరేం చేశారు? అడిగినందుకు మమ్మల్ని పోలీసులతో కొట్టిస్తారు, మా మీద లాఠీ చార్జీలు చేపిస్తారు. ఏంటి సార్, మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేపిస్తారు, మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేపిస్తారు. వీటన్నిటి ఇంపాక్ట్ ఎక్కడ చూపించింది? మహారాష్ట్ర ఎలక్షన్స్ లో చూపించింది. ఇప్పటికైనా మీరు ఒకసారి ఆలోచించండి సార్, మీరు నిరుద్యోగుల దగ్గర పెట్టుకుంటున్నారనేసి. ఈ రోజు నిరుద్యోగులకు అన్యాయం జరిగిందనే కదా బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దె దిగిపోయింది. మీకు ఇచ్చాం ఆపర్చునిటీ, మీరేం చేశారు? And Rahul Gandhiji, we have tweeted number of times, but you didn't respond. Now see the result, what have happened in the state of Maharashtra. When you can respond for the UP government normalization thing, why can't you respond for Telangana's issue? It was a ridiculous issue. Any days, sir, how many days did we suffer for Telangana? Almost 7 days, one for one whole week we have suffered in the state of Telangana. आप नहीं देखा है? आपको तो नहीं दिखाई देता. आप देखो what is the result in the state of Maharashtra. This will continue, sir, until the students will get justice. Unemployed youth కి జస్టిస్ జరిగే వరకు ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది సార్ రేవంత్ రెడ్డి గారు. So kindly do consider our issue. Please cancel GO number 29, implement rule of reservation for SC, ST, BC students in the state of Telangana. Thank you.
Maharashtra ఎన్నికలకు తాకిన నిరుద్యోగుల సెగ.
తెలంగాణలో గ్రూప్ 1కు వచ్చినటువంటి 29 జీవో వల్ల ఇక్కడ ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలు నష్టపోతున్నారు ప్రిలిమ్స్లో అని ఇక్కడ 6 నెలల సంధి గగ్గోలు పెట్టినా కానీ ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ కాంగ్రెస్ సర్కార్ పట్టించుకోలేదు. పట్టించుకోకపోగా వీళ్ళపైన నిర్బంధాలు, అక్రమ కేసులు, ఆడపిల్లల పైన లాఠీ చార్జీలు, వాళ్ళ బట్టలు చింపడం ఇవన్నీ జరిగినాయి. వీటన్నిటినీ కూడా మేము మహారాష్ట్ర ఎన్నికలలో వినిపిస్తాము, జార్ఖండ్లో మా గొంతు మా వాణిని వినిపిస్తాము, వయనాడులో మా అంతేందో చూపిస్తాము అని మేము అక్కడికి వెళ్ళినప్పుడు, వెళ్దామని మేము ప్రయత్నాలు చేస్తున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి టీ కాంగ్రెస్ నాయకులు వీళ్ళు ఎప్పుడైతే అక్కడ బస్ దిగుతారో, ఎప్పుడైతే అక్కడికి కాలు పెడతారో ఎమ్మటే కాంగ్రెస్ కార్యకర్తలతోటి వాళ్ళ పైన దాడి చేయించి అక్కడ కేసులు పెడితే అక్కడ ఎన్నికల వేళ కాబట్టి ఎన్నికల వేళ పెట్టినటువంటి కేసులన్నీ ఈసీ కిందికి వస్తాయి కాబట్టి వీరు లాక్కోలేరు, పీక్కోలేరు, ఇంతటితోటి ఉద్యమాన్ని అణచివేయచ్చని కుతంత్రాలు పన్ని ఎన్నో చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మాకు ఉన్నటువంటి మిత్రులు, ఇంటెలిజెన్స్ వాళ్ళు, ఆఫీసర్స్, మా వెల్విషర్స్, సామాజికవేత్తలు అందరూ కూడా మీ మీద కేసులు పెట్టడానికి కాంగ్రెస్ కాసుకొని ఉన్నది, మీరు పోతే మళ్ళీ బయటికి రాకుండా వాళ్ళే మీ మీద దాడులు చేసి మీ మీద అక్రమ కేసులు పెట్టి మిమ్మల్ని బనాయించి మిమ్మల్ని మళ్ళా కోలుకోకుండా చేయాలని చెప్పినప్పుడు ఏం చేయాలో అని ఆలోచించి ఇక్కడ నుండి మా చెల్లెతోటి వీడియోలు చేయించడం జరిగింది. మేము ఇంగ్లీష్లో పోస్టర్లు చేయించడం జరిగింది, వాట్సాప్ పోస్టర్లు, వీటన్నిటిని కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులకందరికీ చేరవేయడం జరిగింది. ఇందులో ప్రధాన కీలక భూమిక పోషించినటువంటి ఒక చెల్లె ఉంది. ఆ చెల్లె చేసిన వీడియోలను మేము అక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రుల ద్వారా, అక్కడున్న ప్రతిపక్ష నాయకుల ద్వారా, అక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణలకు అనుగుణంగా ఎస్సీ ఎస్టీ బీసీ కుల నాయకులకు చేరవేయడం జరిగింది. మహారాష్ట్రలో దీనికి మాకు బాగా సహకరించినటువంటి వ్యక్తి రామ్దాస్ అతావాలి నాకు ఎంతో సహకరించారు, వాళ్ళ టీం సహకరించింది. చాలా మాకు టీమ్స్ అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీల టీమ్స్ అన్నీ కూడా కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేయడానికి మాకు సహకరించినాయి. దీని ఫలితంగా ఈరోజు మహారాష్ట్రలో కాంగ్రెస్ ఓడిపోతుంది, ఓడిపోతున్నది, అత్యంత ఘోరంగా ఓడిపోతుంది కాంగ్రెస్. ఇకనైనా రేవంత్ సర్కార్ మీరు కన్ను తెరుచుకోండి. నిరుద్యోగులతో చెలగాటం చేస్తే నిప్పుతో చెలగాటం చేసినట్టే. నిరుద్యోగులను వాడుకొని వాళ్ళని వదిలేసినాం. మా చేతిలో గుప్పిడంత మంది ఉన్నారు దొంగలు, వీళ్ళ మాటలే వింటాం, వీళ్ళతోటి మాకు ఏం కాదనుకుంటే మాత్రం ఖచ్చితంగా మహారాష్ట్రలో ఏం జరిగిందో మళ్ళొక్కసారి తెలంగాణలో స్థానిక సంస్థలలో మా సత్తా ఏందో చాటుతాం. మాకు కులాలు లేవు, మతాలు లేవు, ఏవీ లేవు. మా జాతి నిరుద్యోగ జాతి, మా కులం నిరుద్యోగ కులం. మా గొంతు ఏకైక గొంతు, ఒకటే గొంతు, మా సమస్యలు తీరడం, నువ్వు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకునేంత వరకు నీ ప్రభుత్వంతో పోరాటానికి మేము సిద్ధం అని తెలియజేస్తున్నాం. నిరుద్యోగులారా, మీరు అందరు చదువుకుంటుంటే మా సమయాన్ని వెచ్చించి మేము ఎన్నో కార్యక్రమాలు చేసినాం. మహారాష్ట్ర, జార్ఖండ్లో ఏ విధంగా ఈ అంశాలు పోవాలనో ఆ విధంగా పోయినాయి. రేవంత్ రెడ్డి గారు, మీకు ధన్యవాదాలు. ఎందుకో చెప్పనా, మేము గత సంవత్సరం ఎన్నికలలో ఇక్కడ కాంగ్రెస్కు అనుగుణంగా ప్రచారం చేస్తున్నప్పుడు మీ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే మాకు పరిచయం అయ్యారో, యావత్ దేశం నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు పరిచయం అయ్యారో, ఆ కాంగ్రెస్ నాయకులందరినీ నిలదీసినప్పుడు అదే పరిచయాలతోటి నీ కాంగ్రెస్ ఓడిపోవడానికి మా ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులందరినీ ఉపయోగించుకొని మహారాష్ట్రలో, జార్ఖండ్లో నువ్వు ఓడిపోవడానికి నువ్వు ఇచ్చినటువంటి పరిచయాలను ఉపయోగించుకొని నిన్ను ఓడగొట్టినాం. గుర్తుపెట్టుకో, మేము బయటికి రాకుండా మా మీద కేసులు ఎన్ని పెడతామని నువ్వు ప్రయత్నాలు చేసినా కానీ మేము ఏ విధంగా చేయాలనో ఆ విధంగా చేసినాం. నువ్వు మమ్మల్ని కనుక తక్కువ అంచనా వేస్తే మాత్రం మీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా మీరు మమ్మల్ని ఎంత అణచివేయాలని చూసినా అణచివేయలేరని కూడా ఒక్కసారి చెప్తున్నాం. మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలలో కాంగ్రెస్ ఓడిపోతుంది అంటే దాని వెనక నిరుద్యోగుల కృషి, తెలంగాణ నిరుద్యోగుల కృషి, జీవో 29 వ్యతిరేకించేటటువంటి అభ్యర్థుల కృషి చాలా కీలకం. ఇందులో ఒక చెల్లె యొక్క కృషిని ఎవరూ మర్చిపోవద్దు. ఆ చెల్లె చేసినటువంటి త్యాగం, ఆ చెల్లె చేసినటువంటి పోరాటం, ఆమె చూపించిన ధైర్య సాహసాలు అనేటటువంటివి అన్నీ ఇన్ని కాదు. ఆ ఒక్క చెల్లె కిందికి తెలంగాణలో నిరుద్యోగులు 30 లక్షల మంది సరిపోతారని కూడా చెప్తున్నాం. ఎందుకంటే కష్టపడ్డ వాళ్ళను గుర్తించాలి. కష్టపడ్డ వాళ్ళ శ్రమను గుర్తించినప్పుడే ఇంకా అందరూ కూడా వస్తారు. చాలామంది చదువుకున్నారు, కొద్దిమంది ఈ రెండు రాష్ట్రాలలో పోరాడడానికి వాళ్ళ శాయశక్తుల కృషి చేసిర్రు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి గారు దీన్ని చూసి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని, మరి కాంగ్రెస్లో మొరిగేటటువంటి వాళ్ళు దీన్ని చూసి బుద్ధి తెచ్చుకొని మీ మొరగడం బంద్ చేసి 29 జీవోని రద్దు చేసి మీరు ఇచ్చినటువంటి 3 పేజీల హామీలను నెరవేర్చడానికి మీరు కంకణబద్దులు కాండి.